మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూస్తే నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకు దేవుడు కృప వెంబడి కృపను అనుగ్రహిస్తాడు. ప్రతిదానికి సమయం ఉంటుంది. ప్రతిదానిలో దేవుడు మనకు తప్పకుండా విజయాన్ని అనుగ్రహిస్తాడు. కష్టకాలం, దుఃఖ సమయంలో దేవుడు మనకు తోడై ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు పోషిస్తాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. మనల్ని దేవుడు అనుక్షణము కాపాడుతాడు, విడిపిస్తాడు. మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. మన యొక్క కన్నీటిని దేవుడు తుడుస్తాడు. కన్నీటి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడు విన్నాడు. ఆయుష్ను పొడిగించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మనకు కూడా, మన పట్ల కూడా దేవుడు కార్యం జరిగిస్తాడు. మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. గొప్ప కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్ను దేవుడు పొడిగించాడు. మనల్ని కూడా దేవుడు ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని చిత్తానుసారముగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన కన్నీటిని దేవుడు తప్పకుండా తుడుస్తాడు. మన కన్నీటి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభు నాయన. మా ప్రార్థన వినేవాడు నాయన తండ్రి, మా కన్నీటి తుడిచేవాడు నాయన, మా జీవితంలో తన గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించేవాడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన విన్నావు ప్రభా. అయ్యా ఆయుష్ను పొడిగించిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మా జీవితంలో కూడా ప్రభా నాయన తండ్రి నీకు స్తోత్రాలు, కార్యాలు జరిగించేవాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యా కన్నీటి మొరపెట్టే కృప మాకు దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి నాయన. యేసయ్యా ప్రతి ఒక్కరికి తండ్రి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా ఆరోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి ఆ ప్రభావాలతో బిడ్డలు దర్శించు నాయన తండ్రి. వారికి అప్పు తీర్చి ఆశ్రయించి దీవించు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఎవరే బంధకాలు ఉన్నారో తండ్రి వారి యొక్క బంధకాలను తండ్రి తొలగించండి ప్రభా, నీకు స్తోత్రాలు. విడిపించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఎవరే బాధలు ఏ సమస్యలు ఉన్నారో ప్రభా, అయ్యా నీకు సమస్తం తెలుసు దేవానికి స్తోత్రాలు అయ్యా తండ్రి. వారికి బాధ సమస్యలు తొలగించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు. ప్రతి ఒక్కరి జీవితాలు ప్రభా గొప్ప కార్యాలు జరిగించండి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఈ యొక్క వాగ్దానం నాయన నీకు స్తోత్రాలు ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభు నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మన ప్రార్థన విని మన పట్ల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.